నమస్తే. కార్తీక దామోదరాయ నమః. గురుదేవతాభ్యోం నమః. శ్రీ గురుదేవ దత్త సాయినాథాయ నమః. మనము నిన్నటి వరకు 25వ అధ్యాయము కార్తీక పురాణం గురించి చెప్పుకున్నాం. ఈరోజు 26వ అధ్యాయం కార్తీక పురాణం గురించి చెప్పుకుందామా? మరి నిన్నంతా దుర్వాసుడు అంబరీషుని శపించేటప్పుడు అంబరీషునికి దుర్వాసునికి మధ్య నిలబడిన మహావిష్ణువు, అంటే కొన్ని చోట్ల ఈ మహావిష్ణువు భయంతో కళ్ళు మూసుకొని ఆ మహావిష్ణువుని అంబరీషుడు భయంతో కళ్ళు మూసుకొని మహావిష్ణువుని ప్రార్థించడం వలన అతను అంబరీషుని యొక్క హృదయంలో వచ్చి నిలబడ్డాడని, మరి కొన్ని బుక్కులలో పుస్తకాలలో అంబరీషుడికి దుర్వాసునికి మధ్య మహావిష్ణువు అడ్డగా నిలబడ్డాడు అదృశ్య రూపంలో అని రాయబడింది. సరే, ఈ విధంగా దుర్వాసుడు అంబరీషునికి శాపం ఇచ్చినప్పుడు రెండవసారి కూడా శాపం ఇయ్యబోతే కోపంతో మహావిష్ణువు సుదర్శనాన్ని పంపించాడు. అంతవరకు మనం చదువుకున్నాం. ఆ విధంగా అత్రి మహర్షి అగస్త్యుడితో చెప్తున్నాడు, ఈ విధంగా దుర్వాస మహర్షిని సుదర్శన చక్రం తరమబడింది. సుదర్శన చక్రం ద్వారా తరమబడిన దుర్వాసుడు ముల్లోకాలు తిరిగాడు. సత్యలోకము, రుద్రలోకము, బ్రహ్మలోకం, అన్ని లోకాలు తిరిగేసినాడు. అందరినీ శరణు జొచ్చినాడు. అందరూ చేతులెత్తేశారు. అంతే, ఇంకా ఎవరూ లేదు దిక్కు నీవు తప్ప తండ్రి అని ఆ శ్రీమన్నారాయణుడు విష్ణులోకానికి పోయి ఆయన పాదాల మీద పడ్డాడు. పడి, తండ్రి శ్రీమన్నారాయణ, నేను చేసింది మహా అపరాధమే, నీ భక్తుణ్ణి నేను శపించబూనినాను, నన్ను రక్షించు ఈ సుదర్శన బారి నుంచి అని ఆయన కాళ్ళ మీద పడి శరణాగత వేడుకున్నాడు. అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చెప్పినాడంటే, దుర్వాసునికి అప్పటికి ఉన్న అహంకారం తగ్గిపోయింది. అహంకారంతో ఉండే కదా అన్ని శాపాలు పెట్టింది, విచక్షణ లేకుండా, ఏమాత్రం తప్పు చేసినాడు విచక్షణ లేకుండా శాపాలు పెట్టాడు కదా, ఆడికి అహంకారం నశించి పోయి శ్రీమన్నారాయణుడి కాళ్ళ మీద పడి వేడుకునేసరికి ఆయన నవ్వి, అహంకారం నశించిన దుర్వాసుని చూసి నవ్వి దుర్వాస మహర్షిని, దుర్వాస నువ్వు ఎందుకయ్యా ఆయన అంతగా అంబరీషునికి శాపం పెట్టినావు, ఆయన చేసిన తప్పేముంది, నీకు ముందే చెప్పాడు ఇట్లా ద్వాదశి వ్రత దీక్షలో ఉన్నాను, ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి, తమరు తొందరగా రావాల్సినది కానీ ఆయన ముందే వేడుకున్నాడు, నువ్వు రాల సరికదా. ఎంత ఉపవాస దీక్షలో ఉన్నప్పటికీ ఆహారం తీసుకోకపోయినా జలానికి ఎటువంటి దోషం లేదు, జలము స్వీకరించవచ్చు. అందువల్ల అతను జలం స్వీకరించినాడు, ఆహారం స్వీకరించలే, దోషం లేదు కదా. అయినా నువ్వు కోపంతో ఆయన్ని క్షమించలే. కాళ్ళ మీద పన్నాడు, వేడుకున్నాడు. నువ్వు ఎడమ కాలితో అతన్ని తన్నావు, అయినా అతను కోపగించుకోలేదు. నువ్వు ఎంతగా కోపగించుకొని శపించినావు ఓ దుర్వాస, అతను చేసిన తప్పు ఏముంది? ఎందుకు అతన్ని నువ్వు శిక్షించినావు? అతను నువ్వు పెట్టిన శాపం తను వినలేదు. అతను భయంతో బిగుసుకొని పోయి నన్ను సహాయం అడిగినాడు, కాపాడమని కోరినాడు. నేను వచ్చి ఆయన హృదయంలో తిష్ట వేసుకొని నీవు చెప్పిన శాపాన్ని నేను స్వీకరిస్తానని చెప్పినాను. ఆ వాక్కులే నువ్వు విన్నావు. సరే, బ్రాహ్మణోత్తముని శాపము వృధా కాకూడదు. నేను నీ శాపాలను స్వీకరిస్తున్నాను. నువ్వు చెప్పిన ఆ 10 జన్మలను 10 జన్మలు ఎత్తుతాను. ఎప్పుడు ఈ ధర్మ రక్షణార్థమయ్యి నీవు పెట్టిన శాపాలను ఆ విధంగా ఉపయోగించుకుంటాను అని ఆయన ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు తన అవతారాలు చెప్తాడో అది చెప్తున్నాడు. ఏది? నీ శాపంలోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించుట నిమిత్తము సోమకుడనే రాక్షసుని చంపడానికి మత్స్య జన్మను ఎత్తుతాను. మరికొంతకాలాన దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు నేను మందర పర్వతం కవ్వముగా చేదురు. ఆ పర్వతం నీటిలో మునగకుండా కూర్మ రూపాన్ని పొందుతాను. వరాహ జన్మమెత్తి శ్రీ హిరణ్యాక్షుణ్ణి, నరసింహ జన్మనెత్తి హిరణ్యకశ్యపుణ్ణి సంహరిస్తాను. అలాగే బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గాన్ని ఇవ్వడానికి నేను వామన రూపమెత్తి బలిని పాతాళమునకు తొక్కి తిరిగి ఇంద్రలోకాన్ని మహేంద్రునికి ఇప్పిస్తాను. అలాగే భూభారము తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణుని చంపి లోపోపకారం చేయుటకు రఘువంశమున రాముడినై జన్మిస్తాను. పిదప యదువంశమున శ్రీకృష్ణుడిగా జన్మించి కలియుగమున బుద్ధుడుగా, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమిస్తూ బ్రహ్మద్వేషులనందరినీ మట్టుబెట్టెదను. నీవు అంబరీషునికి శాపరూపం ఇచ్చిన 10 జన్మములు ఈ విధముగా ధర్మమును నిలుపుటకై పూర్తి చేయుదును.
ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదునని ఇది ముమ్మాటికి తథ్యమని శ్రీ మహావిష్ణువు దుర్వాస మహర్షికి చెప్పాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశాధ్యాయము అంటే 26వ రోజు పారాయణము సమాప్తము. కాబట్టి ఓం కార్తీక దామోదరాయ నమః.